నేను మాట చెప్పనా? ఇద్దరు స్నేహితులు ఒక పని మీద ఒక ఊరు వెళ్ళారంట. అక్కడ హోటల్ రూమ్ తీసుకుని అందులో ఉన్నారు. పని అయిపోయింది, ఆ రాత్రి అక్కడే పడుకున్నారు. తెల్లారే ఒక అతను లేచాడు. లేచి కిటికీ తీసి చూశాడు. పై అప్ స్టేర్లో ఎక్కడో తీసుకున్నారు. కింద కిటికీలోంచి కిందకి చూశాడు అన్నమాట. అప్పుడు అతనికి చల్లని చిరుగాలులు, మేఘాలతో చక్కగా హాయిగా ఆహ్లాదకరంగా ఉందంట వాతావరణం. వికసిస్తున్న పువ్వులు కనపడ్డాయంట. మళ్ళీ పాలు పితుకుతున్న గొల్లభామలు, పేపర్ బాయి, మళ్ళీ ఇంకా ఎంతో చిన్న పిల్లల బొమ్మలతో అప్పుడే ఆట మొదలు పెట్టేసి కిలకిలా నవ్వుకుంటూ పక్షుల కిలకిల రావాలు, చిన్నపిల్లల ఆటలు, పచ్చని చేలు, అసలు ఎంత సుందరంగా ఉందంటే ఇంత మనోహరమైన సృష్టిలోనే పుట్టాను కదా, చాలా అదృష్టవంతుణ్ణి. బాబా బా, ఎంత బాగుంది వాతావరణం, ఎంత హాయిగా ఉంది, ఎన్ని రంగులు, ఎన్ని ఇది, ఎన్ని అసలు చెప్పనవలు కానీ అందాలు అనుకున్నాడంట. సరే, ఇంకో అతను లేచాడు. లేచి వెనకాల నుంచి చూసి ఇంకో కిటికీలోంచి చూస్తూ, ఏంటి ప్రపంచం చండాలమైన వాసనలు వస్తున్నాయి, పేడ వాసనలు, ఆ ఏరుగు రోడ్లంపట ఎరుగుతాలేంట చెంపేసుకుని, ఆ సద్దన్నాలు బయట పారేయటం ఏంటి, అవి కుక్కలు తినటం ఏంటి, అబ్బబ్బబ్బా చిచ్చి చిచ్చి చి చీదరగా ఉంది అనుకున్నాడంట. అసలు ఇది ఒక్క అందం, ఒక కుక్కలు, పందులు పెంటలు తింటున్న పందులు, ఎరుగుతున్న పిల్లలు, ఇలా ఏది చూసినా ఆ వర్షం వచ్చేటట్టు ఉందిరా, చలిగాలేస్తుంది, అక్క తలుపు మూసేసి అన్నాడంట. ఇలా ఏది చూసినా వికృతంగా, అసహ్యంగా, వాసనగా కనపడ్డది వాడికి. ఇక్కడ ఇద్దరు ఒకే కిటికీలోంచి చూస్తున్నారు, కానీ ఒకడికి అందాలు కనిపించాయి, సువాసనలు కనిపించాయి, కానీ ఒకడికి వికృత రూపాలు కనిపించాయి, దుర్వాసనలు కనిపించాయి. అంటే చూసే కిటికీ ఒక్కటే, కనిపించే దృశ్యాలు చూసే చూపును బట్టి అక్కడ వాతావరణం మారిపోయింది. ఇక్కడ వాతావరణం తప్పు కాదు, చూసే దృష్టిది తప్పు. మంచివాడికి మంచే కనిపించింది, చెడ్డవాడికి చెడే కనిపించింది.
కాబట్టి మీరు మంచినే ఎప్పుడు చూడండి, చెడుని చూడమాకండి. చెప్పుడు మాటలు వినమాకండి. చెప్పుడు మాటలు విని తల్లిని క్వశ్చన్ చేయటం, తండ్రిని క్వశ్చన్ చేయటం, నేనే గొప్ప అనుకోవడం అంత మంచిది కాదు. చెవులిచ్చింది చెడు వినమని కాదు, నోరిచ్చింది తల్లిదండ్రులను క్వశ్చన్ చేయమని కాదు. తల్లిలో తప్పులించేవాడు ఆ చీర అంతా చూశాడు చూడు వాడు, తల్లిలో త్యాగాలు చూసేవాడు ఫస్ట్ చూశాడు చూడు వాడు. మీరు ఏ కోవకు చెందుతారు తెలుసుకోండి. <laughs>